సమయాలు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము అంతలో ఫిలిస్తీయులు దండెత్తిపోయి ఆఫ్రికలో దిగియుండిరి ఇస్రాయేలీలు ఇజ్రాయేలులోని జల దగ్గర దిగియుండిరి ఫిలిస్తీల సర్దారులు తమ సైన్యమును నూరేసి మందిగాను వెయ్యేసి మందిగాను వ్యూహపరిచి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆకీష్తో కలిసి దండు తట్టున వచ్చుచుండిరి ఫిలిస్తీల సర్దార్లు ఈ హెబ్రియులు ఎలా రావలెను అని ఆకీష్ను అడగగా అతడు ఇన్ని దినములు ఇన్ని సంవత్సరములు నా యద్ద నుండిన ఇస్రాయేలీల రాజైన సౌలునకు సేవకుడకు దావీదు ఇతడే కాడా ఇతడు నా యద్ద చేరిన నాటి నుండి నేటి వరకు ఇతని ఎందు తప్పేమీయూ నాకు కనబడలేదని ఫిలిస్తీల సర్దారులతో అనిను అందుకు ఫిలిస్తీల సర్దారులు అతని మీద కోపపడి ఈ మనిషిని నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగి పోనిమ్ము అతడు మనతో కలిసి యుద్దమునకు రాకూడదు యుద్దమందు అతడు మనకు విరోధి అవనేమో దేనిచేత అతడు తన యజమానునితో సమాధానపడును మనవారి తలలను ఛేదించి పోవట చేతనే గదా తన యజమానునితో సమాధానపడును సౌలు వేల కొలదిగాను దావీ పదివేల కొలదిగాను హతము చేసిరని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానము చేయచు పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి కాబట్టి ఆకీషు దావీదును పిలిచి యహోవా జీవముతోడు నీవు నిజముగా యధార్థపరుడువై ఉన్నావు దండులో నీవు నాతో కూడా సంచరించుట నా దృష్టికి అనుకూలమే నీవు నా నాయద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు యందు ఏ దోషమునూ నాకు కనబడలేదు గాని సర్దారులు యందు ఇష్టము లేకయున్నారు ఫిలిస్తీల సర్దారుల దృష్టికి నీవు ప్రతికూలమైన దాని చేయకుండున్నట్లు నీవు తిరిగి నీ స్థలమునకు సుఖముగా వెళ్ళుమని చెప్పగా దావీదు నేనేమి చేసి తిని నా ఏలినవాడవకు రాజా నీ శత్రువులతో యుద్దము చేయుటకై నేను రాకుండునట్లు నీ వద్దకు వచ్చిన దినము నుండి నేటి వరకు నీ దాసుడునైనా నాయందు తప్పేమీ కనబడేనని అడిగను అందుకు ఆకీషు దైవదూత వలె నీవు నా దృష్టికి కనబడుచున్నావని నేనెరుగుదును గాని ఫిలిస్తీల సర్దారులు ఇతడు మనతో కూడా యుద్దమునకు రాకూడదని చెప్పుచున్నారు కాబట్టి ఉదయమున నీవును నీతో కూడా వచ్చిన నీ యజమానుని సేవకులను త్వరగా లేవవలెను ఉదయమున లేచి తెల్లవారగానే బయలుదేరి పోవలెనని దావీదునకు ఇచ్చెను కావున దావీదును అతని జనులను ఉదయమున త్వరగా లేచి ఫిలిస్తీల దేశమునకు పోవలెనని ప్రయాణమైరి ఫిలిస్తీలు దండెత్తి ఇజ్రయేలునకు పోయిరి